Hi friends, welcome back to Bhawinhanish vlogs. ఈరోజు maramarala mixture ఎలా చేయాలో చే- చెప్పబోతున్నాను.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ muramaralalu, muramaralalu, నిమ్మకాయ, క్యారెట్,
నిమ్మకాయ, క్యారెట్, కొత్తిమీర,
కొత్తిమీర,
క్యాబేజీ స్లైసెస్,
పల్లీలు, వేపిన శనగపప్పు, ఆనియన్, టమాటా, ఉప్పు, కారం, చాట్ మసాలా.
ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఇది అందరు చేసుకునే సింపుల్ snacks. నేను ఈ కప్తో అన్ని ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. muramaralu ఈ కప్తో త్రీ కప్స్ తీసుకున్నాను. ఇది ఉల్లిపాయ, ఫస్ట్ ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. తరువాత క్యారెట్ వేసుకోవాలి. ఇది క్యారెట్.
వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి.
తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొత్తిమీర.
కొత్తిమీర
తర్వాత క్యాబేజీ స్లైసెస్ వేసుకోవాలి.
ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేయాలి. అన్నీ మిక్స్ అయ్యాక రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ వేయాలి.
వేసేస్తావా?
ఇప్పుడు శనగపప్పు, ఇప్పుడు పల్లీలు వేస్తున్నాను.
పప్పు,
ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను.
పప్పు వేస్తున్నాను.
ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నాను.
వేస్తున్నాను.
నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మీరు
ఇది కారం,
కారం,
ఇది ఇది చాట్ మసాలా.
చాట్ మసాలా,
ఇప్పుడు లెమన్ జ్యూస్ మిక్స్ చేయాలి. మీకు ఇష్టమైతే కీరా కూడా వేసుకోవచ్చు.
ఇది చేత్తో మిక్స్ చేస్తే మంచిగా మంచిగా మిక్స్ అయిద్ది. ఈ కారం ఉండిద్ది కాబట్టి మా మమ్మీ మిక్స్ చేసిద్ది.
ఇప్పుడు మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏమైనా టేస్ట్ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో మిర్చి బజ్జి కూడా వేసుకోవచ్చు. అది నెక్స్ట్ అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపించబోతున్నాను.
ఎలా ఉందో చెప్పబోతున్నాను.
ఒక్క స్పూన్ చాలు.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుంది.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి without fail నాకు కామెంట్ చేసి చెప్పండి. Videos please like, share, comment. చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please subscribe and support support us and thank you friends.
Thank you friends.